హాయ్ అందరికీ, ఇవి మా పొట్టేళ్ళు. ఈ పొట్టేళ్ళు మొన్నటి సమ్మర్లో తీసుకువచ్చి దసరాకి అమ్మేశాము. మనం పొట్టేళ్ళకు రోజు ఇలా సుబాబుల్ కొమ్మలు తీసుకువచ్చి వాటికి వేయడం వల్ల మన పొట్టేళ్ళు చాలా మంచి గ్రోత్ వస్తాయి. ఎందుకంటే సుబాబుల ఆకులలో twenty one point forty five percent protein content, అలాగే fourteen point twenty five percent fibre content కలిగి ఉంటాయి. కాబట్టి ఈ సుబాబుల్ కొమ్మలు అనేవి మన పొట్టేళ్ళ పెరుగుదలకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ సుబాబుల్ చెట్లు ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి, పొలాల గట్లపై అలా. సుబాబుల గురించి చాలామందికి తెలియదు. ఈ కొంచెం వేస్తే ఏం సరిపోతుంది అని వాటికి వేయకుండా నెగ్లెక్ట్ చేస్తారు. ఇక నుండి అలా చేయకుండా మీ జీవాలకు రోజుకి ఎంతో కొంత ఈ సుబాబులను అందించండి. వాటిలో మంచి గ్రోత్ చూడగలుగుతారు. సుబాబుల్ చెట్టు ఆకులు అలాగే కాయలు పోషకాలతో మంచి ప్రోటీన్లతో కలిగి ఉంటాయి. మా పొట్టేలకు రోజు సుబాబుల ఆకులను వేసేవాళ్ళం మేమైతే. అలా వేయడం వల్ల మంచి గ్రోత్ వచ్చాయి, అమ్మేసాము. ఇక నుండి మీరు కూడా మీ జీవాలకు రోజుకి ఎంతో కొంత ఈ సుబాబుల కొమ్మలని అందించడానికి ప్రయత్నించండి.